ఇంటి పక్కన టిఫిను ఆహా ఏమి రుచి, ఓహో అనరామై మరచి. హాయ్ దోస్తులు, నమస్తే, బాగున్నారా? Welcome to crazy food వ్లాగ్స్కి స్వాగతం అండి దోస్తులు. చూడండి మా ఇంటి పక్కన వాళ్ళ టిఫిను, అబ్బా గుమగుమలు ఆడిపోతుందండి, మామూలుగా లేదు, సూపర్ అయితే ఉంది. ఇంటి పక్కన వాళ్ళు టిఫిన్ అయితే ఇచ్చారండి మార్నింగ్ breakfast, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. షాక్ అయ్యాను టిఫిన్ చూసి, ఏంట్రా బాబా చట్నీకి బదులు కూర ఇచ్చారు, మామూలుగా లేదు, సూపర్ అయితే ఉంది. టేస్ట్ అయితే చేద్దాం రండి, మీరు కూడా ఇలా వండుకుని అయితే తినండి, సూపర్ అయితే ఉంటుంది. ఇంటి ఇంటి పక్కన వాళ్ళ టిఫిను ఆహా ఏమి రుచి, ఓహో అనరామై మరచి. అబ్బా సూపర్ అయితే ఉందండి, స్మెల్ ఎరగదీసేస్తుంది. అబ్బా మినపట్టు మినపట్లు చూడండి, గుత్తొంకాయ కూర మామూలుగా లేదుగా, సూపర్ అయితే ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. కొబ్బరి చట్నీ, అల్లం చట్నీ, తెల్ల చట్నీ అంతా కూడా చాలా చాలా బాగుంటుంది. ఈ మినపట్టులోకి ఆవకాయ పచ్చడి అయితే ఇంకా సూపర్ ఉంటుంది. మరి ఇక్కడైతే కువైట్లో మా ఇంటి పక్కన వాళ్ళు ఇలా మార్నింగ్ టిఫిన్ అయితే ఇచ్చారండి, చూడండి ఎంత బాగుందో. బాబా బాబా టేస్ట్ అయితే చేద్దాం. గుత్తొంకాయ గుత్తొంకాయ గుమ్మడికాయ, అయ్యి బాబోయ్ సూపర్ ఉందండి. బా
ఆరు బాజ మర్ర ఆరు బాజ.
సూపర్ ఉంది దోస్తులు. మన మినపట్లోకి గుత్తొంకాయ కూర ఇదే ఫస్ట్ టైం తింటాం. బా ఊరు బాబోయ్ దేవుడా, అయ్య బాబోయ్ సూపర్ సూపర్, చాలా టేస్ట్గా ఉందా, బాగుంది దోస్తులు. కువైట్లో మనకు కావలసిన టిఫిను మనం వండుకుని తినచ్చు. మన ఇండియా నుంచే మొత్తం మెటీరియల్ అనేది వస్తుంది. పప్పులు ఉప్పులు అన్నీ కూడా మన ఇండియా నుంచే వస్తాయి. శుభ్రంగా చూడండి దోస్తు ఎలా ఉందో. నేను ఈ టిఫిన్ చూస్తాను అనుకోలేదు కువైట్లోను. ఇంటి పక్కన వాళ్ళు ఈరోజు మనకి టిఫిన్ ఇచ్చారు, చాలా మంచిది. అది
ఆ.
బాగుంది బాగుంది అమ్మా
ఇంకా.
బాగుంది,
ఉమ్.
సూపర్ దోస్తులు. మరో స్పెషల్ ఫుడ్ బ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఎలా బాయ్.